తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం, కోవెరపాలెం గ్రామాలలో మంగళవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా కోవెరపాలెం సర్పంచ్ తలమంచి సురేంద్రబాబు అధ్యక్షతన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. సిమెంట్ రోడ్లు, సైడ్ ట్రైన్లు, ఇతర అభివృద్ధి పనులు ప్రారంభించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక దశాబ్ద కాలం పాటు ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నామన్నారు. సోమిరెడ్డి అంటున్నట్లుగా సోమిరెడ్డి చంద్రబాబు చెప్తే నేను ఇంటికి వెళ్ళనని, ప్రజలు చెప్తేనే నేను ఇంటికి వెళ్తానని, లేకపోతే అసెంబ్లీకి వెళ్తానని ఆయన చెప్పారు. ప్రజలు నిన్ను ఐదు సార్లు ఇంటికి పంపిస్తే నన్ను రెండు సార్లు అసెంబ్లీకి పంపించారని ఎద్దేవా చేశారు. ఇకనైనా ఈ చౌకబారు మాటలు మానుకోవాలని హితవు పలికారు.
ఈరోజు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించగలిగాం. రైతులకు సంబంధించి అన్ని విధాల అండగా నిలిచాం. గ్రామాలకు సంబంధించినటువంటి అంతర్గత సిమెంట్ రోడ్డు నిర్మించడంతో పాటు రైతులకు సంబంధించినటువంటి పొలాలకి దశాబ్దాలుగా పెండింగ్ ఉండి దశాబ్దాలుగా రైతులు కన్నటువంటి కలలను సాకారం చేశాం. అందువలన ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ప్రజల బ్రహ్మరథం పట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి వస్తేనే ఎన్నికల జోష్ ప్రారంభమైనట్టుగా దాదాపుగా గ్రామస్తులందరూ కలిసి రావడం, మరలా ఈరోజు ఎన్నికల ప్రచారంలో ఎంత హడావుడి కనపడుతుందో ఎన్నికల ప్రచారానికి రెండు మాసాల ముందే అటువంటి హడావుడి ఈరోజు సర్వేపల్లిలో కనిపిస్తుంది. కాబట్టి పాపం సోమిరెడ్డి మాత్రం రోజు నిద్రలేస్తే నేను ఇంటికి నేను ఇంటికి అని, నేను ఇప్పుడు ఇంటికి పోతాను. మామూలుగా ప్రతిరోజు ఇంటికి పోకుండా నేను వేరే వాళ్ళ ఇంటికి ఎందుకు పోతాను, నా ఇంటికే పోతాను. కాకపోతే సోమిరెడ్డి ఇంటికి పంపిస్తాను లేదా సోమిరెడ్డి అసెంబ్లీకి పంపిస్తాను పోం, ప్రజలు ఇంటికి పంపిస్తారా, ప్రజలు అసెంబ్లీకి పోవాలని కోరుకుంటారనేటువంటిది సోమిరెడ్డి కానీ నాకు కానీ మేమిద్దరం ఆలోచన చేయాల్సింది. సోమిరెడ్డిని ఇప్పటికి నాలుగు సార్లు ఇంటికి తరిమి కొట్టారు, నన్ను రెండు సార్లు అసెంబ్లీకి పంపించారు. నా మీద రెండు సార్లు సోమిరెడ్డి పోటీ చేసినప్పుడు కూడా సోమిరెడ్డిని ఇంటికి, నన్ను అసెంబ్లీకి పంపించారు. మూడోసారి మరలా ధైర్యంగా పోటీ చేస్తున్నాం. ప్రజల మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ ఆదరిస్తారనేటువంటి నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ ఆదరణతో మరలా మూడోసారి అసెంబ్లీకి వెళ్లి ప్రజలకు సేవ చేయాలనేటువంటి తలంపుతో ఈరోజు పనిచేస్తున్నాం. అందులో భాగంగా నాయకులు అందరూ సహకరిస్తున్నారు. సంపూర్ణంగా ఈరోజు విజయం సాధించేటువంటి దిశగా అడుగులు వేస్తున్నాం. కాబట్టి నా మీద అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం, అనేక రకాలైనటువంటి అబద్ధాలు, నేను అనేక సందర్భాల్లో చెప్పాను, సోమిరెడ్డి నోరు అబద్ధాల కంపు కొడుతోంది అని చెప్పి చెప్పి ఈరోజు ఒక్కసారి మీరు గమనిస్తే కోర్టులో జరిగినటువంటి ఫైళ్ల కేసులో అనేక సందర్భాలలో నా పాత్ర ఉందని చెప్పి చెప్పి మాట్లాడాడు. సోమిరెడ్డి మాట్లాడాడు, చంద్రబాబు మాట్లాడాడు, ఏ మాత్రం భాష రానటువంటి మాట్లాడడం చేతకానటువంటి పప్పు ముద్దలైనటువంటి లోకేష్ మాట్లాడాడు. నేను అడిగేది, నా మీద నేను మాట్లాడుతున్నా చంద్రబాబు, రేపు ఓటు అడగాలి చంద్రబాబు. ఓటు అడిగేటప్పుడు చంద్రబాబు తాను నీతిమంతున్నా అవినీతి పరున్నా నిరూపించుకోవాలి. నేను చంద్రబాబు నాయుడిని సవాల్ చేసేది, నీ హయాంలో అనేక సందర్భాల్లో సిబిఐ ఎంక్వైరీ వస్తూ నువ్వు తప్పించుకున్నావు, సిబిఐ విచారణకు నువ్వు సిద్ధపడలే. సిబిఐ విచారణకు ఎందుకు సిద్ధపడలేదంటే నువ్వు దొంగవు కాబట్టి, అవినీతి పరుడు కాబట్టి సిబిఐ విచారణ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసి కోర్టుకు వెళ్ళి చెప్పా, సిబిఐ విచారణకు నేను సిద్ధంగా ఉన్నాను. సిబిఐ విచారణ చేపడితే సిబిఐ విచారణ ఆహ్వానించా. ఈరోజు సిబిఐ విచారణ నుంచి క్లీన్ చిట్ పొందగలిగా. కాబట్టి చంద్రబాబుకు ఆ దమ్ము ధైర్యం ఉంటే, చంద్రబాబు నాయుడు నీతి మీద నిజాయితీ మీద నిలబడేటువంటి వాడైతే, చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడి ప్రజల సొమ్ము లూటీ చెయ్యకపోతే చంద్రబాబు నాయుడు ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడాలి. సిద్ధపడి ఓట్లు అడగాలి, నేను నీతిమంతుడిని అవినీతి పారుడు కాదు అని చెప్పి చెప్పి నిరూపించుకోవాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు సిబిఐ విచారణ కోరకుండా ప్రజల్లోకి వస్తే ప్రజలందరూ గమనించాల్సింది చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు, దొంగ, దోషి అనేటువంటి విషయాన్ని మరలా మనందరం గుర్తుంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబుకి అధికారం వస్తే ఏ విధంగా దోపిడీకి పాల్పడతాడో మరలా ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయనకు ఆశీస్సులు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీతో రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించేటువంటి దిశగా అందరూ కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొని పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు, తెలుగుదేశం పార్టీకి ఎన్నికలకు ముందు శంకుస్థాపన చేయడం అలవాటు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనవాయితీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎన్నికలకు ముందు పూర్తి చేసి ఎన్నికల లోపల వాటికి ప్రారంభోత్సవాలు చేసి, ఇదిగో మీకు ఇచ్చినటువంటి హామీలు మేము నిలబెట్టుకున్నాము అని చెప్పి చెప్పి ప్రారంభోత్సవాలు చేయడం మా పద్ధతి, మా ఆనవాయితీ. కాబట్టి మా సాంప్రదాయం ప్రకారం ఈరోజు ప్రారంభోత్సవాలు చేసి ప్రజలకు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కరించేటువంటి దిశగా అడుగులు వేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఈరోజు నీరాజనాలు పట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరిగా భారీ మెజార్టీతో సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేపు రానున్నటువంటి ఎన్నికల్లో విజయం సాధించడం తథ్యం అనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు ఈరోజు ప్రజల్లో నుంచి వస్తున్నాయి. కాబట్టి ఇదే విధంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా మరలా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిగిలిపోయినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా సంపూర్ణంగా, సమృద్ధిగా, సమగ్రంగా పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.